మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు. గురుగారు, మనకి నిర్జల ఏకాదశి అని వస్తుంది. ఆ రోజు చేసుకోవాల్సిన పూజలు ఏంటి? అసలు నిర్జల ఏకాదశి అంటే ఏంటి గురుగారు?
నిర్జల ఏకాదశికి శాస్త్రము చెప్పినటువంటిది మనకి ఇంకా సంస్కృత పరిజ్ఞానం లేదని మనం అనుకోవాలి. ఆ పదంలోనే ఉంది. ఆ రోజు జలము స్వీకరించేటువంటి ఏకాదశి నిర్జల ఏకాదశి.
ఓకే, జల. ఉమ్,
ఆ రోజున ఉపవాసం ఉంటూ ఎక్కువగా జలాన్ని స్వీకరించమని శాస్త్రంలో.
ఉమ్, ఉమ్,
నిర్జల ఏకాదశికి చాలా విశిష్టత చెప్పింది. ఇది మనకి కృష్ణపక్షంలో వస్తుంది సహజంగా.
ఉమ్, ఉమ్,
ఈ యొక్క ఏకాదశి రోజున ఆహారాన్ని కట్టిపెట్టి నిర్జల ఏకాదశి వ్రతాన్ని చేయాలి.
ఉమ్, ఓకే.
ఆకలి వేసినప్పుడల్లా కూడా నీటి ద్రవ పదార్థాలను తీసుకుంటూ కృష్ణుణ్ణి కానీ, విష్ణుమూర్తిని కానీ, శివుణ్ణి కానీ మనం ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉండాలి.
ఉమ్, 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 ఓకే.
అంటే ఘన పదార్థాలను తీసుకుంటం ద్వారా పచనము అవ్వదు. పచనము అంటే లోపల అది అరగదు.
ఆ, ఓకే.
సో నిర్జల ఏకాదశికి చాలామంది యతీశ్వరులు కానీ, సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు, ఉపాసనలో ఉన్నటువంటి వారు నిర్జల ఏకాదశి సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి తలస్నానాన్ని చేసి వారి యొక్క ఇష్టదైవాన్ని ఆరాధన చేసి భగవంతుడికి కూడా ఈ యొక్క ఘన పదార్థాలు కాకుండా ద్రవ పదార్థాలను నైవేద్యంగా పెడతారు.
ఉమ్, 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 ఓకే.
పాలు కానీ, పాలతో కూడుకున్నటువంటి ఏదైనా పదార్థాలు కానీ, జలము, ఈ యొక్క మనకి పానకం అంటూ ఉంటారు, పానకము కానీ, లేకపోతే నీటితో సంబంధితమైనటువంటి కొన్ని పదార్థాలని స్వామికి నైవేద్యంగా పెట్టి వాటిని తీసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మరుసటి రోజు ఏదైతే ఏకాదశి అయిపోయి మనకి ద్వాదశి వస్తుందో, ద్వాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి నిత్య ఆరాధనలు ఎవరికైతే వారి వారి ఇంటి ఆరాధన ఉంటుందో ఆ ఆరాధనలను ముగించుకుని జపతపాదులను చేసుకుని అపరాహ్న కాలములోపు అంటే మధ్యాహ్నం పది పది నుంచి పదకొండు లోపు నైవేద్యం, మహానైవేద్యం చేసుకుని, అది కూడా ఓ ఘనంగా నేను తినలేదు కదా అని ఇవాళ గట్టిగా తినకూడదు.
ఉమ్, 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 ఓకే.
సాత్వికమైనటువంటి ఆహారం, కాయగూరలు అటువంటి వాటిని వండుకుని పరమాత్మకి నైవేద్యం పెట్టి ముందుగా అతిథికి భోజనం పెట్టాలి.
ఉమ్, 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 ఓకే.
ద్వాదశి రోజు ద్వాదశి రోజు ఒక అతిథిని మన ఇంటికి పిలిచి వారికి చక్కగా అర్ఘ్యపాద్యాదులు, కాళ్ళు కడుక్కుంటానికి నీళ్ళు ఇవ్వటము, అవసరమైతే కొత్త బట్టలు పెట్టటము, ఎవరైనా మంచిగా గురువుగా భావించేటువంటి వారికి ఔపాసన పోసుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్, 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 ఓకే.
బ్రాహ్మల్లో, ఇతర వర్ణాలలో ఉండదు.
ఉమ్, ఉమ్,
కానీ బ్రాహ్మలైతే కనుక ఔపాసన పోసుకుంటారు. ఔపాసన పోసి వారికి ఆ ద్వాదశి రోజు ముందుగా అపరాహ్న కాలం అంటే పదకొండింటి లోపు వారికి ప్రాంగ్ముఖం అంటే తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారికి భోజనాన్ని పెట్టి వారు తిని వారు వెళ్ళిన తర్వాత ఇంటి యజమాని భోంచేయాలి.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
నిర్జల ఏకాదశికి చాలా విశిష్టత. అది జన్మానికి ఒకసారైనా చేయాలి అని చెప్తారు.
ఓకే గురుగారు.
అలా మనం ప్రతి ఏకాదశికి చేయగలిగితే విష్ణు పాదాలకు మనం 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 శరీరం చాలించిన తర్వాత ఆయన పాదాలకు చేరుకుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రతిదానికి మనం బ్రేక్ పెడతాం కదా.
అవును.
మనం కంటికి రెస్ట్ ఇస్తాం, చెవులకి రెస్ట్ ఇస్తాం, నోటికి రెస్ట్ ఇస్తాం, అన్నిటికీ రెస్ట్ ఇస్తాం.
ఉమ్. రెస్ట్ ఇస్తాం. అవును. ఉమ్. <laughs>
కానీ కడుపుకి రెస్ట్ ఇవ్వం.
అవును.
కడుపుకి కూడా ఒక రెస్ట్ ఇవ్వాలి.
ఓకే.
అలాంటి నిర్జల ఏకాదశులను చేయటం వల్ల ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటాం, రోగాలు రావు.
ఉమ్. ఓకే. ఉమ్.
అతిగా తినేయటం, ఒక్కొక్క చోట మనకి నచ్చినా నచ్చకపోయినా ఇదేదో బాగుంది మళ్ళీ దొరకదేమో అని తినేయటం, అది పచనం అవ్వకపోవటం, శరీరానికి పట్టకపోవటం, ఒకవేళ ఎక్కువ తినేసామనుకోండి కదలలేకపోవటం.
ఉమ్. తినేయటం. ఉహు. ఉమ్. ఉమ్. ఉమ్.
మనం చాలామంది దగ్గర వింటూ ఉంటాం, అబ్బా తిన్నాము కాసేపు కూర్చుని వెళ్దాము అని, వెంటనే లేవలేరు.
అవును గురుగారు. అవును. ఉమ్.
ఈ నిర్జల ఏకాదశి నియమాలు చాలామంది గోశాలల్లో కూడా చేస్తూ ఉంటారు.
ఉమ్. ఓకే.
గోవుకి ఏకాదశి రోజు బాగా పెడతారు, మంచిగా అందరూ అమావాస్య కానీ ఏకాదశి కానీ ద్వాదశి కానీ పెడతారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే వాళ్ళు నిర్జల అని చేయరు.
ఉమ్.
చాలామంది ఈ మార్వాడి కానీ మేము కూడా మా గోశాలలో చేస్తూ ఉంటాం.
ఉమ్.
నెలకి ఒకరోజు పూర్తిగా ఆవుని డ్రై చేస్తాం.
ఉమ్.
ఆ రోజు ఓన్లీ దానికి నీళ్లే బాగా ముందు రోజు పెట్టేస్తే అదంతా అన్ని అన్ని మూలల నుంచి కూడా అరుగుతుంది, పచనం అవుతుంది.
నీళ్ళే. ఓకే. ఉమ్. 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 అదే అదే. ఉమ్.
సహజంగా మనము ఒక నాలుగు రోజులు ఎక్కడైనా యాత్రలో ఉన్నా లేదా ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళినా కొత్త ప్రదేశాలకి తినలేమనుకోండి, శరీరంలో ఉన్న పాత ద్రవ్యాలన్నీ కూడా మనకి శక్తిని ఇస్తూ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఆ శక్తి ద్వారా మనకి కొంత అరుగుదల పెరుగుతుంది.
ఉమ్.
నాలుగు రోజులు ఎక్కడైనా యాత్రకు వెళ్ళి రాగానే అడుగుతారు, ఏంటంటే బాగా చిక్కిపోయారు.
ఉమ్. <laughs>
ఎందుకంటే మనం ఓ విపరీతంగా తినలే, ఎందుకు తింటే మళ్ళీ కదలలేము, ఆ తిన్నది అరుగుతుందో లేదో తెలియదు, మనకి ఇన్ని అనుమానాలు ఉంటాయి.
తిన్ ఉమ్. తెలీదు. ఉమ్.
అలాంటిది నిర్జల ఏకాదశికి కృష్ణుణ్ణి స్తోత్రం చేయటము, భగవద్గీత చదవటము, విష్ణు ఆలయాలకు వెళ్ళటము, విష్ణు ఆలయాల్లో సేవ చేయటము, అలాగా ఏదైనా కాయగూరల్ని పంచిపెట్టటము, ద్వాదశికి మనము ప్రిపేర్ అయ్యి ద్వాదశి రోజు పొద్దున్నే విష్ణు ఆరాధనని చేసుకుని ఒక మంచి అతిథికి భోజనం పెడితే అది నిర్జల ఏకాదశి.
ఉమ్. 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 ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఆ ఏకాదశి వ్రత విధానం.
ఓకే గురుగారు.
సహజంగా అందరం ఏమనుకుంటాం, ఏకాదశులు కానీ లేకపోతే ఉపవాసాలు కానీ, ఏంట్రా నువ్వు ముసలివాళ్లాగా ఇప్పటి నుంచే ఉపవాసాలు అని.
ఉమ్. <laughs> అవును.
ముసలివాళ్లే చేయాలని లేదు, యంగ్ పీపుల్ చేయటం ద్వారా క్షయబాధ అంటే లోపల ఏదైతే కడుపులో ఉండేటువంటి ఆ యొక్క మిషనరీ మనకున్నదో దానికి ఒకరోజు మనం రెస్ట్ ఇస్తే అది మనకు ఎంతో శక్తిని ఇస్తుంది. మరుసటి రోజు మనం తిన్నది ఒంటికి పడుతుంది, లేకపోతే కనుక ఒంట్లో పడుతుంది. ఒంటికి పట్టడం వేరు, ఒంట్లో పట్టడం వేరు. కాబట్టి నిర్జల ఏకాదశికి చాలా విశేషం చెప్పబడింది.
ఓకే గురుగారు, నిర్జల ఏకాదశి విశిష్టత, ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.